ఎంతమంది చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్లో కానీ భోజనాలు వడ్డించడం కానీ లేకుంటే గ్లాస్లో వాటర్ పోయడం కానీ చేశారు? ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనందరం అలా పెరిగిన వాళ్ళమేనండి. కానీ ఇప్పుడు ఆ బుఫే సిస్టమ్ రావడం వల్ల చాలా మంది పెళ్ళిళ్ళ ఫంక్షన్లు కూడా వెళ్ళకపోవడం వల్ల అసలు వడ్డించడం కానీ ఆ కేరింగ్ షేరింగ్ అనే పదాలకు కూడా చాలా మంది మర్చిపోతున్నారు. అందుకే నేను మా విల్లాస్లో ఉండే చాలా మంది కలిసి ప్రతి నెల పిల్లల చేత వడ్డిస్తూ వాళ్ళకి భోజనం విలువ తెలియజేసే విధంగా చేయడానికి ఇది చేశాను. అలాగే చాలా మంది అంటారు, ఎందుకు సార్ అది బెగ్గర్స్కో లేని వాళ్ళకి పెట్టాలి కానీ అందరికీ ఎందుకు పెడుతున్నారని అంటే మాత్రం దానికి నా దగ్గర ఒక సమాధానం ఉందండి. ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోతే మాదొక పళ్ళ వ్యాపారం. అసలు తినడానికి తిండి లేని టైంలో ప్రతి నెల రేషన్ బియ్యం తీసుకొని వచ్చి అవే లావు బియ్యం తీసుకొని వచ్చి వండుకొని తింటూ ఉంటే ఎవరన్నా ఆ రోజు భోజనం పెడితే బాగుండదని ఎన్నో గుళ్ళ దగ్గర అన్నదానాలు జరిగేటప్పుడు లేదా లయన్స్ క్లబ్ ఇలాంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు వచ్చి భోజనాలు పెడుతుంటే నేనే ఎన్నోసార్లు అన్నదానం తిని ఆ రోజు కమ్మటి భోజనం తింటుంటే చాలా బాగా అనిపించింది. అప్పుడు నేను అనుకున్నాను, నేను ఒక స్థాయికి వచ్చి పది మందికి పెట్టే స్థాయికి రావాలని చెప్పి ఈరోజు భగవంతుడి అనుగ్రహం వల్ల మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఈ స్థాయికి వచ్చి ప్రతి నెల నా వంతుగా ఏదో ఒక బాధ్యతగా వాళ్ళకి భోజనం పెడుతూ ఉంటే ఆ రోజు నాలాగా ఈరోజు చాలామంది ఒక్క పూట భోజనం దొరికితే వాళ్ళందరిచ్చే ఆశీర్వాదం నేను రోజు అనుభవిస్తున్నానండి. నిజంగా ఇది మీ దగ్గర కూడా పిల్లలకి కేరింగ్ షేరింగ్ అనేది పుస్తకాల్లో మాత్రం నేర్పించడం కాదు, లైఫ్లో నేర్పించాలంటే అప్పుడప్పుడు నెలకోసారి రెండు నెలలకోసారి వాళ్ళ చేత్తో వడ్డించే విధంగా మీరు చేస్తే మాత్రం వాళ్ళకి చాలా గొప్ప వాల్యూస్ వస్తాయండి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీలైనంత మందికి షేర్ చేసి పిల్లలకి గొప్ప విలువలు ఇలాంటి విధంగా నేర్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.